హలో అండి, నమస్తే. నేను మీ జాహ్నవి. Welcome to B R K. మనతో ఉన్నారు శ్రీ హస్తిన మహిళా మండలి ప్రెసిడెంట్, ఫ్యామిలీ కౌన్సిలర్ Erram purna Shanthi Guptha గారు. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
అక్క, ఆడవాళ్ళలో తీసుకుంటే ముఖ్యంగా మహిళల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్క మహిళది ఒక్కొక్క సమస్య.
అమ్మా ఓకే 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 అవును
అంటే చెప్పాలంటే సమస్య లేని మహిళ లేదు, సమస్య లేని వ్యక్తే లేడని చెప్పాలి.
అవును
అయితే యూజువల్లీ ఒక మహిళకి ఇంట్లో అత్తగారి నుంచి కానివ్వండి, హస్బెండ్ నుంచి కానివ్వండి, మామగారి నుంచి కానివ్వండి, ఒక్కళ్ళ తర్వాత ఒక్కళ్ళు విపరీతమైన స్ట్రగుల్స్, ప్రెషర్స్, ఏళ్ళ తరబడి ఒక మహిళ అంత స్ట్రగుల్ అవుతున్న క్రమంలో దాని నుంచి బయట రాలేక, అక్కడ ఉండలేక నలిగిపోతున్న ఒక మహిళకి, ముఖ్యంగా అత్తగారి వేధింపుల నుంచి ఈ జనరేషన్లో ఇప్పట్లో కూడా నలిగిపోతున్న ఒక మహిళకి మీరు కౌన్సిలింగ్ చేయాలి, ఆమెని సెట్ చేయాలి, ఆమె మానసిక స్థితిని మెరుగుపరచాలి అంటే మీరు ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు?
అవును అవును అవును. అంటే మనం ఖచ్చితంగా పర్సన్స్తో పర్సన్తో మాట్లాడినప్పుడు తన వ్యక్తిగత ధోరణి ఫస్ట్ ఒకటి తెలుస్తుంది. అయితే ఒకటి ఏంటంటే పలానా అమ్మాయి అని కాకుండా రెగ్యులర్గా వస్తున్న కేసెస్ ఎలా ఉంటున్నాయంటే, పెళ్లి చేసుకున్న కొత్తల్లోనే నీకు ఒక పది రోజుల్లోనే నీకు అత్త అర్థం అవ్వదు, పది రోజుల్లోనే ఆడపడుచు అర్థం అవ్వదు. అలా కొన్ కొన్ని దినాల్లోనే హస్బెండ్ అయినా మామైనా అర్థమవ్వరు. కానీ అర్థం
అయితే కానీ మరి అత్త అత్త ఈమెకు అర్థం కాదు, మరి ఈమె అత్తకు అర్థమవుతుందా?
అదే అదే చెప్పబోతున్నా అదే చెప్పబోతున్నా జానమ్మ. అట్లనే మీ ఇంటికి వచ్చిన ఒక కోడల్ని అంత తొందరగా నువ్వు ఇల్లంతా సర్దేసుకో, ఇల్లంతా తెలిసేసుకో, నువ్వు ఇది చేసేయాలి అది చేసేయాలి అని ప్రెషర్ తీసుకొని వస్తే ఆ అమ్మాయి, ఈ రోజుల్లో అమ్మాయిలు, అప్పట్లో అమ్మాయిలు అంటే కొంత అమ్మా నాన్న కింద చేతి కింద పెరగడం కావచ్చు, వాళ్ళ తరహా ఎలా ఉండేది అంటే ఎక్కువ జాబ్స్కి బయటకు పోకపోవచ్చు, అమ్మ నాన్న చెప్పిన విషయాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు పిల్లలు సొంతంగా ఎదుగుతున్నారమ్మా. వాళ్ళు డిగ్రీలు అయిపోగానే లేదు బీటెక్లు అయిపోగానే సొంతంగా జాబ్ చేయాలని, సొంత కాళ్ళ మీద నిలబడాలని, బయట ప్రపంచాన్ని కూడా వాళ్ళు చుట్టూ వచ్చారు కదా, కొంచెం తెలుసుకొని వచ్చారు కదా, ఫ్రెండ్స్ ఎట్లుంటారు ఏముంటారు. అలాంటి కొన్ కొంతమంది అమ్మాయిలకి వెంటనే పెళ్లి చేస్తే వాళ్ళు వీళ్ళతోని కనీసము మిలీనం అవ్వాలి కదా, వాళ్ళతో వీళ్ళు కలవాలి కదా. అంత కలవక ముందే ఏం చేస్తారంటే, ఎగో మేము వచ్చినప్పుడు లేచి నిల్చోవాలి, మీ అమ్మాయి మీ అమ్మాయి లేచి నిల్చోవట్లేదు, మాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఏది ఈ పది రోజుల్లోనే ఈ పది రోజుల్లోనే రెస్పెక్ట్ ఇచ్చేయాలి, మామ ఏం తింటాడో అర్థం చేసుకోవాలి, అత్త ఏం తింటుందో అర్థం చేసుకోవాలి, వచ్చిన ఆడపడుచులకి ఎంత ఇంట్రెస్టో అర్థం చేసుకోవాలి. సరే, ఇన్ని అర్థం చేసుకున్న ఆ పాపను మీరు ఎంత అర్థం చేసుకుంటున్నారు?
ఆ ఇంటికి వచ్చిన అమ్మాయిని మీరేం అర్థం చేసుకుంటున్నారు, మరి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఆ అమ్మాయిని అర్థం చేసుకుంటారో, మీరు ఆ అమ్మాయికి ఎప్పుడైతే అంత కంఫర్ట్ ఇస్తారో, ఎంత ప్రేమను పంచుతారో తిరిగి ఆ అమ్మాయి కూడా మీకు అంతటి ప్రేమను పంచుతుంది. అంతేగాని కూతుర్ని ఒకలాగా కోడల్ని ఒకలాగా చూస్తే రాగానే అన్నీ సెట్ అయిపోవాలి. లేదు మీరు అనొచ్చు, మా పెళ్ళయి పదేళ్ళు అయిందమ్మా ఇంకా కూడా అర్థం చేసుకోవట్లేదు అర్థం చేసుకోవట్లేదు మీరేం అర్థం చేసుకున్నారో మాకు తెలపండి. ఆ అమ్మాయి గురించి మీరేం అర్థం చేసుకున్నారో తెలిపితే హస్బెండ్ ఉంటాడు. మ్యారేజ్కి ముందు అమ్మాయి జాబ్ చేస్తుందని తెలుసు అతనికి, తెలిసి కూడా పెళ్లి చేసుకుంటాడు. నువ్వు చేస్తే పర్వాలేదు అని చెప్తాడు. కొన్ని కారణాల వల్ల పెళ్ళైన తర్వాత మా అమ్మకి ఆరోగ్యం బాగుండట్లా, మా నాన్న ఒప్పుకోవట్లా, ఏమనుకోకు, కొన్ని కొన్ని రోజులు నువ్వు సర్దుకో, తర్వాత నువ్వు జాబ్ చేద్దు, ఇప్పుడైతే నువ్వు సర్దుకొని ఇంట్లో ఉండు. అప్పటి వరకేమో పెళ్ళి అయ్యే వరకేమో కొన్ని కంఫర్ట్స్ ఇస్తాడు. అబ్బా హ్యాపీ ఉంది కదా, నేను నాకు నచ్చినట్టున్నాడు కదా, నన్ను హ్యాపీగా చూసుకుంటాడు అని చేసుకున్నంత సమయం పట్టదు. వెంబడే ఏం చెప్తాడంటే అమ్మకి నచ్చట్లేదనో నాన్నకు నచ్చట్లేదనో మీరు బయటకు వెళ్ళొద్దనో మనల్ని అట్లా ఆపేశారనుకో, సడన్లీ ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి ఒక జైల్లో వేస్తే ఎట్లా ఆ అమ్మాయి సతమతం అవుతుందో, పెళ్ళైన తర్వాత కూడా భర్త ఇలా చెప్పడంతో అలా సతమతం అయిపోయి వస్తున్న కేసెస్ అన్నీ అవే అన్నమాట.
అవును, ఇక్కడ మీరు ఇది మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక ఒక అంటే రియల్గా జరిగిన ఒక విషయం గుర్తొచ్చింది.
చెప్పండి అమ్మా.
దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు ప్రేమించుకుని లివింగ్ రిలేషన్లో ఉండి ఒక ఇంట్లో ఉండి ప్రేమించుకుని పెళ్లి చేసుకున్న తర్వాత పద్దెనిమిది రోజులు కూడా లేరు.
పద్దెనిమిది ఏళ్ళు లేదు.
అంటే ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క కోణం. పద్దెనిమిది సంవత్సరాలు కలిసి ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత పద్దెనిమిది రోజులు ఎందుకు లేరు అంటే దీనికి ఏంటి రీజన్స్, అంటే ఎందుకు వస్తారు,
తాళి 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 పడలేదు కాబట్టి ఆ చెప్తాను చెప్తాను అది కూడా చెప్తాను.
అంటే దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ ఉంటుంది?
పసుపు బంధం అని ఊరికే అనలేదు. తా ఆ తాళి బంధంకున్న వాల్యూ అటువంటిది. అది అది స్వతహాగా హస్బెండ్కి వస్తా వచ్చే అహంకారం ఏంటో నాకు తెలియదు, కానీ ఏ నేను నిన్ను పెళ్లి చేసుకున్నా, నేను చెప్పింది నువ్వు వినాలి. ఆ ఈగో లెవెల్స్ ఏంటో కూడా తెలియదు, కానీ నేను భర్త నువ్వు భార్య, నేను చెప్పినట్టు వినాలి. ఇప్పుడు వరకు ఉన్న జంట ఏంటి? బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్. అక్కడ వాళ్ళకి అండర్స్టాండింగ్స్ ఉంటాయి. రే నేను బయట పోతాను రా, నువ్వు ఇంట్లో ఉండరా, లేకపోతే నేను పోతున్నాను రా, నేను వస్తున్నాను రా, వాళ్ళతో మాట్లాడినా వీళ్ళతో మాట్లాడినా మీరు అనొచ్చు. ఇప్పటి వరకు ఉన్న ఏదైతే కంఫర్ట్స్ ఉంటాయంటే ఎంతసేపు మాట్లాడుకుంటారు, వేరే వాడితో మాట్లాడినా అనుమానం రాదు, వేరే వాడి బైక్ ఎక్కిన అనుమానం రాదు, వాడు తమ్ముడన్నా అన్నన్నా వాడితో పోతున్నా వీనితో పోతున్నా రా అని అనుమానాలన్నీ ఒక్క తాలి పడంగానే వాడెవడు నీతో మాట్లాడడానికి, వాడి బండి మీద నువ్వు ఎందుకు ఎక్కావు, వాడితో నువ్వెందుకు వెళ్తున్నావు, మరి ఇదే ఇదే క్వశ్చన్స్ నువ్వు అప్పుడు కూడా వేసినుంటే ఆ బంధం ఎన్ని రోజులు ఉంటుండో తెలుస్తుండే, ఎన్ని రోజులు ఇద్దరు కలిసి ఉంటున్నారో తెలుస్తుండే. ఈ పద్దెనిమిది ఏళ్ళు ఉన్నారు అట్టే ఉండొచ్చు కదా. ఈ లివింగ్ రిలేషన్స్ ఇప్పుడు ఏమన్నా మనకు కొత్తగా వినడము ఇదవుతుందా? విని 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 అలవాటు అయిపోయింది, విని విని అలవాటైంది. ఒకప్పుడు మనము నోటి మీద ఏలేసుకునే వాళ్ళం, తప్పు అనేవాళ్ళం, అయ్యి బాబోయ్ అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు విని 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 కూడా ఇంటి ముందర చూస్తున్నాం, పక్కన చూస్తున్నాం. అంత దాకా ఎందుకమ్మా, ఎయిత్ క్లాస్ స్టూడెంట్ మన ఇంటి ముందర ఉంటుంది, మన మన ఏరియాలోనే ఉంటుంది. నైట్ ట్వెల్వ్ తర్వాత మీరు అనొచ్చు, ఆ టైంలో మీరెందుకు లేచి వెళ్ళి ఆ అమ్మాయిని చూసారనే క్వశ్చన్ చేసే మహానుభావులు కూడా ఉంటారు. కింద కామెంట్స్ వస్తుంటాయి, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, మరి మీరు ఎందుకు వెళ్ళారు ఆ సమయానికి ఆ టైంకి అంటే, నా మా పాప జాబ్ చేస్తుంది, షిఫ్ట్స్ షిఫ్ట్స్ ఉంటాయి, ఇంటి ముందర వచ్చి క్యాబ్ దిగుతుంది. ఇంటి ముందర క్యాబ్ దిగినంత మాత్రాన నేను తల్లిగా నాకు నాకు ఉంటుంది కదా, వెళ్ళి గేట్ తీసి పాపని లోపలికి తీసుకొస్తుంటా కదా. ఆ సమయంలో నేను వెళ్ళినప్పుడు ట్వెల్వ్ థర్టీ ఇంకా వన్ అవుతుంది అన్నప్పుడు కొంచెం అందరం కూడా నిద్రలోకి జారుకునే సమయం కదా. అలా ఉన్నప్పుడు ఒక గోడ ఉంటుందమ్మా మా ఇంటికి, ఒక షాప్కి ఒక గోడ ఉంటుంది. అక్కడ కూర్చొని ఇద్దరు, చెప్తున్నా కదా, లిటరల్లీ లిప్ కిసింగ్ చేసుకుంటున్నప్పుడు నేను వెళ్ళి, టైం ఎంత అయిందమ్మా, ఏం పనమ్మా ఇది, మీ అమ్మ తెలియదని కాదు, మీ నాన్న తెలియదని కాదు, ఈ పరిస్థితి కరెక్ట్ కాదు, నీ ఏజ్ ఎంత, నీ నువ్వేం చేస్తున్నావు తప్పు అని చెప్పినందుకు ఆ పిల్ల ఏం చేసింది తెలుసా, ఏమన్నది తెలుసా, నువ్వు నోరు మూసుకొని వెళ్తే నువ్వు లోపలికి వెళ్ళిపో, ఇదే మాట అని, నువ్వు నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. ఎవరికి భయాలు లేవు, చెబితే మాటకు బాధ్యత లేదు. తల్లిదండ్రులకి చెప్పినా మా అమ్మాయి అట్లాంటిది కాదంటారు, నమ్మకం పలికిస్తారు. ఎంతైనా వాళ్ళ పిల్లల్ని వాళ్ళే యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఎదుటోడికి ఇట్లా తప్పు చేస్తుందంటే వింటారా? వింటారా చెప్పమ్మా? కళ్ళ ముందర కనిపించింది సంఘటన, కళ్ళ ముందర కనిపించింది. అది కూడా ఏంటి, ఇప్పుడు ఇన్నేళ్ళు వచ్చినాక, ముప్పై ఐదు ఏళ్ళు వచ్చినాక వానితో పోతుంది వింతో పోతుంది అంటేనే మనం ఇంత తప్పు అని మాట్లాడుకునే సొసైటీ ఎయిత్ క్లాస్ స్టూడెంట్ ఇలా చేస్తుందంటే ఏం చెప్పమంటారు చెప్పు.
నాలుగు సంవత్సరాల పసిపాపని, ఒక చిన్న పాపని ఒక ఎంత తిట్టినా తప్పులేదు. ఆ ఓకే, వాడు హత్యాచారం చేశాడు, హత్యాచారం, రేప్ చేసి చంపేశాడు.
అత్యాచారం చేశాడు. అరే రే, ఎక్కడమ్మా, అరే రే.
అసలు ఏం మాట్లాడాలి, ఏం జరుగుతుంది?
రోజు రోజు అసలు వచ్చే బాధ కూడా ఏంటి తెలుసా, సొసైటీలో మనం ప్రతి న్యూస్ వింటున్నాం, ప్రతిదీ చూస్తున్నాం, బాబు ఏమీ చేయలేకపోతున్నాం. భగవంతుడు రెండు చేతులు ఇచ్చాడు, మాట ఇచ్చాడు, అర్థం చేసుకునే తెలివి ఇచ్చాడు, కానీ ఏమీ చేయలేకపోతున్నామే అంటే ఎంత మదన పడుతున్నామో. నేనైతే వాయిస్ ఇస్తున్నా, దయచేసి గవర్నమెంట్ అనేది ఒక రూల్ని తీసుకురాకపోతే విచ్చలవిడితనం మొదలైంది, విచ్చలవిడితనం మొదలైంది.
ఇది గవర్నమెంట్ తీసుకొస్తే సెట్ అయ్యేదా?
రెండేళ్ల పాప, రెండున్నరేళ్ల పాపని తల్లి, కన్న తల్లి కళ్ళ ముందరే రేప్ చేస్తూ ఉంటే, కన్న తల్లి ఆపోజిట్ పర్సన్ బాయ్ ఫ్రెండ్, ఆ పిల్ల చనిపోయింది రేపు అట. డాక్టర్స్ అయితే లిటరల్లీ చూసి ఆ కేసుని ఏం జరుగుతుందని ఇక పోలీస్ విచారణ నీకు తెలిసిందే కదమ్మా, ఒక్క లెవెల్లో విచారణ చేస్తే తల్లి ఒప్పుకున్న మాటలు ఇవి, తల్లి ఒప్పుకున్న మాటలు. మనం విచక్షణ రహిత సొసైటీలో ఉన్నాం. మనకు కావాల్సింది ఏంటి అంటే చట్టంలో మార్పులు రావాలి. మీరు చూడండి, సౌదీలో షూట్ ఆర్డర్స్ గన్నుతో పేల్చేస్తారు చక్కగా. అయితే మన దగ్గర కూడా కొంచెం స్ట్రాంగ్గా వస్తే కానీ మనకున్న ఆడపిల్లల్ని రేపటి రోజున ఎదిగే పిల్లల్ని కాపాడుకోవడానికి ఒక వీలు ఉంటుంది.
అయితే ఇక్కడ మనం మొదటిగా మాట్లాడుకుంటున్న టాపిక్ అంటే ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాత ఇదంతా మామగారితో వేధింపులు భరిస్తుంది పర్సనల్గా, ఎన్నో ఎన్నో అది చెప్పుకోలేదు, చెప్పుకుంటే హస్బెండ్ నమ్మడు, అత్తగారు ఇంకా టార్చర్ పెట్టారే
అవును అవునమ్మా, అవునమ్మా, వస్తున్నాయి వస్తున్నాయి. అవును, అటు చెప్పుకోలేదు. అవును, నమ్మడు. నా చిన్నప్పటి నుంచి మా నాన్నని చూస్తున్నాను కదా, మా ఇంట్లో మా అక్క చెల్లెలు బెరగలా, మాకు తెలీదా, నీ మీదే ఉంటుంది ఆయన కన్ను, నువ్వే చెప్తున్నావు అత్తను భరించలేవు, మామను భరించలేవు, వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు పోవడానికి ఇట్లాంటివన్నీ అంటున్నావు.
తెలీదా మాకు తెలీదా?
ఎన్ని చూస్తలేమమ్మా. అది నిజంగా అనుభవిస్తున్నా కానీ దానికి ఒక సోర్స్ ఉండదు.
ఇటు ఆడవాళ్ళకి సపోర్ట్ చెయ్యాలో, కొంతమంది ఆడవాళ్ళని చూస్తుంటే సపోర్ట్ చేయకుండా ఉండాలో, అసలు ఏమవుతున్నామో ఎటు పోతున్నామో, అసలు దీనికి ఏంటి సొల్యూషన్ అన్నది కూడా అర్థం కావట్లేదు.
అవును అవును, కరెక్ట్. ఆ సొల్యూషన్ అయితే మన దాకా వచ్చిన విషయం ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా ఇరు వర్గాల్ని మనం మాట్లాడిన తర్వాత, ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఏది బెటర్ అనిపిస్తే, ఇప్పుడు అంత కొట్టుకు చచ్చిపోతుంటే కూడా మీరు కలిసి ఉండండి అని మనం కూడా చెప్పలేము. పొద్దున్న లేస్తే పిల్లలు అనాథలైపోతున్నారు, పొద్దున్న లేస్తే పిల్లలు టార్చర్ అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఇంత కొట్లాటలు చూసిన వాళ్ళు, ఇంత హారర్ సిచ్యువేషన్ చూసిన వాళ్ళు రేపు ఏమని వాళ్ళు ఉంటారు?
రేపు ఏం పెరుగుతారు ఆ సమాజంలో? ఎట్లా మనం ఒక ఎలాంటి పర్సన్ని తయారు చేస్తున్నట్టు, ఎలాంటి వాళ్ళని కన్నట్టు.
అంతే కదా. నిజంగా చెప్తున్నాను రా, ఇప్పుడున్న జనరేషన్ని మాత్రం మనం ప్యూర్గా, పర్ఫెక్ట్గా, హార్ట్ఫుల్గా, హ్యుమానిటీగా వాళ్ళకి ఏమీ అందిస్తలేం, ఏం నేర్పిస్తలేం. ఇప్పుడు తల్లి కూడా ఎగ్జాంపుల్ పాతదే అయినా సరే కంపల్సరీ మళ్ళీ ఒకసారి మనం రివైండ్ చేసుకోవాల్సిందే. ఒక బాబుకి బాక్స్ పెట్టిస్తే తల్లి స్కూల్కి వెళ్ళిన తర్వాత, నాన్న హ్యాపీగా అన్నీ పెట్టించాను, అన్నీ తినే నాన్న, ఎవ్వరికి ఇవ్వద్దు నాన్న, నువ్వు ఒక్కడివే తినాలి అని సెల్ఫ్గా ఎప్పుడైతే నువ్వే సెల్ఫ్గా బతుకు, నువ్వే ఇట్లుండు, నువ్వే ఇట్లుండు, నువ్వే ఇట్లుండు అంటే వాడు తింటాడేమో కానీ పెరిగి పెరిగిన తర్వాత సెల్ఫ్ ఆలోచనలు వస్తాయి, నిన్ను కూడా చూసుకోవాల్సిన ఆలోచనలు ఎందుకు వస్తాయి?
నిన్ను కూడా చూసుకోని అంటారు అదే.
అట్లా పక్కోడికి పెట్టడం నేర్పించాలి, పక్కోడి పట్ల ప్రేమగా ఉండడం నేర్పించాలి.
అవును,
ఎంతమంది నేర్పిస్తున్నారు?
ఎంతమంది ఉంటున్నారు
అది
ఈ రోజుల్లో. అలా ఉన్న వాళ్ళని చూస్తే సెల్యూట్ చేయాలనిపిస్తుంది.
సెల్ఫ్ సొల్యూషన్ చేయాలి ఖచ్చితంగా.
ఎస్, నిజంగా అంటే మాట్లాడుతూ ఉంటే ఎన్ని టాపిక్స్ ఎన్ని టాపిక్స్ ఒక్కొక్కటి వింటుంటే జుగుప్సగా భయంకరంగా అసలు ఇలా కూడా ఉన్నారా అనే అంతలాగా అనిపిస్తూ ఉంది. కానీ హోప్ఫుల్లీ అంటే ఇలాంటి దారుణాలు ఎక్కువ వినకుండా ఉండాలి, అందరూ మంచిగా వెళ్ళాలి, బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అవును, ఖచ్చితంగా. అవును.
అండ్ చాలా బాగా వివరించారక్క, thank you so much. నమస్తే. చూసారు కదండి, నిజంగా సొసైటీలో చూస్తుంటే ఆడవాళ్ళకి మనం సపోర్ట్ అంటే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నలిగిపోయి ఎవరికి చెప్పుకోలేక ఆవేదనతో మానసికంగా కృంగిపోతున్న ఆడవాళ్ళు ఒకవైపు అయితే, అదే ఆడవాళ్ళు ఇంకొక వైపు విచ్చలవిడితనంతో క్రూరంగా మగవాళ్ళకి అన్యాయం చేస్తూ అటు ఆడవాళ్ళకు కూడా అన్యాయం చేస్తూ ఉండే ఆడవాళ్ళు ఉన్నారు. సో ఆడవాళ్ళు కరెక్టా ఆడవాళ్ళు రాంగా అంటే ఇక్కడ నిజంగా ఒకటి చెప్పాలి, ఇక్కడ జెండర్ అని కాదు, ఆడ మగ అని కాదు, ఏ మనిషిని పూర్తిగా ఇది కరెక్ట్ అనలేము, ఏ మనిషిని ఇది కరెక్ట్ కాదు అని అనలేము. సో ఇది ఇండివిజువల్గా మనిషి మనిషిని బట్టి మారిపోతూ ఉంటుంది. సో ఒక్కసారి మనం ఎవరితో అయినా పరిచయాలు పెంచుకునే ముందు, ముఖ్యంగా వివాహం చేసుకునే ముందు, ఫ్రెండ్షిప్ చేసే ముందు ఖచ్చితంగా ఒకసారి మనం చూసుకుని జాగ్రత్తగా అనాలసిస్ చేసుకుని అలాంటి వ్యక్తులతో ఉండడమే మంచిది. సో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.